ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం ప్రణోదేవి సరస్వతి వాజే విర్వాజనీవతి దినామవిత్రయవతో. ఓం మహాసరస్వతి నమః. ఓం జ్ఞాన సరస్వతి నమః. ఓం లక్ష్మీ సరస్వతి నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. తదుపరి మీనరాశి. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. పూర్వభద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. మీ పేరులో మొదటి అక్షరం ది, దు, ఇన్యా, జు, ధ, ధే, ధో, చ, చి అనేటువంటి అక్షరాలు ఈ యొక్క మీనరాశిగా పరిగణింపబడతాయి. ఈ యొక్క రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు కూడా ఏళ్నాటి శని ప్రభావం వలన ద్వాదశమునందు రాహువు వలన జీవితం పరీక్ష కాలంగా ఉండును. అలాగే మీ యొక్క శాంతం, వినయ విధేయత వలన విధేయతలు కూడా ఉన్న నెగ్గుకు రాగలరు. ఎంత కష్టపడి పనిచేసినా ఫలితం శూన్యమే అగును. అలాగే నిరాశ నిస్పృహలతో జీవితం ఉంటుంది. కొంత ఆడవారి రీత్యా మీ మనోవాంఛలు సిద్ధించును. శారీరక బలం తగ్గి బాధపడదురు. చేయలేని వారికి అపనిందనలు ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే అవమానకర సంఘటనలు ఎదుర్కొంటారు. ఒక్కోసారి ఇతర కార్యముల యందు మీరు రుణము చేసి అయినా వారికి సహాయపడుదురు. పుణ్యక్షేత్ర సందర్శనములు చేయుదురు. గృహములలో బాధలు, భార్యకు సంతానము, తండ్రి వర్గీయులకు శారీరక బాధలు, కోర్టు కేసుల యందు ఇరుక్కుంటారు. అందువల్ల చాలా జాగ్రత్త వహించవలసినటువంటి అవసరం కూడా ఉంది. అలాగే ఆదాయమునకు మించినటువంటి ఖర్చులు చేసేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. రుణాలు చేయవలసి వచ్చును. అలాగే గుప్త శత్రువుల వల్ల బాధలు, అనేక రక్తబంధు పీడలు, జీవన విధానంలో మార్పులు, సోదర వర్గం వారితో విరోధములు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. విలువైన వస్తువులు పోగొట్టుకునేటువంటి అవకాశం ఉంది. దొంగల వల్ల భయం, భార్యకు ఆరోగ్య భంగములు కూడా తప్పేటువంటి అవకాశం లేదు. ప్రతి విషయంలో కూడా జాగ్రత్త వ్యవహరించాలి.
అలాగే గ్యాస్ ట్రబుల్, షుగర్, బీపీ వంటి వ్యాధులు, ఉదర సంబంధిత వ్యాధులు వచ్చును. ఈ యొక్క నాలుగవ ఇంట గురువు ఉన్నను ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉండును. ప్రతి విషయంలో లోపల భయాందోళనలు కలిగేటువంటి అవకాశం కూడా ఉన్నందువల్ల ఈ యొక్క రాశి వారు ఈ సంవత్సరం చాలా జాగ్రత్త వహించవలసినటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు మిశ్రమంగా ఉండును. సాఫీగా కాలం గడుచును. ఎటువంటి ఇబ్బందులు లేకున్నను రాహు వలన కొన్ని కష్టములు తప్పవు. ప్రశాంతత ఉండదు. ఏదో ఒక సమస్య పీడించును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మీకు రావాల్సినటువంటి ప్రమోషన్లు కూడా ఆగిపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది. న్యాయస్థానములకు వెళ్ళవలసి వచ్చును. అలాగే ఆర్థిక పరిస్థితులు అనుకూలించదు. అలాగే ప్రైవేట్ కంపెనీలు ఎందున్న వారికి కూడా మరొక కంపెనీకి మారుదురు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం నిరాశ మిగిలేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మొత్తం మీద ఈ రాశి రాజకీయ నాయకులకు కొద్ది గొప్ప బాగుందని చెప్పుకోవచ్చు. అలాగే ప్రజల్లో పేరు ప్రఖ్యాతులు కూడా ఉంటాయి. వారితో సత్సంబంధాలు కూడా మెరుగుపడను. పార్టీలో కానీ ఏదైనా ఒక పదవి తప్పిక లభించును. మీరు నమ్మిన వారే మీకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మీకు రావాల్సిన పదవులు అడ్డుకుంటారు. ఎన్నికల యందు పోటీ చేసిన స్వల్ప మెజారిటీతో విజయం, మీకంటే తక్కువ వారితో ఇబ్బందులు, గొడవలు ఎదుర్కొనేటువంటి అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అందువల్ల చాలా జాగ్రత్త వహించవలసినటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సరం కళాకారులకు అంత అనుకూలంగా ఉండదు. తగిన ప్రోత్సాహకాలు లభించవు. టీవీ, సినిమా రంగంలో ఉన్న వారికి, గాయని గాయకులకు, రచయితలకు, డైరెక్టర్స్ కు, ఇతర టెక్నీషియన్స్ కూడా విజయాలు అంతంత మాత్రంగానే కనిపిస్తున్నాయి. నూతన అవకాశాలు, ఆర్థికంగా కొంత ఇబ్బందులు, కానీ పోటీల్లో అవార్డు, రివార్డులు సాధించెదరు. వ్యాపారస్తులకు కొంతమందికి అనుకూలించుట, మరికొంతమందికి నష్టములు కలిగించును. కిరాణా వ్యాపారాలకు బాగుంటుంది. హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారస్తులకు అనుకూలం. జాయింట్ వ్యాపారాలకు భాగస్వాములతో విభేదించి విడిపోయేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. గృహ నిర్మాణ రంగంలో ఉన్న వారికి బాగుంటుంది. సరుకులు నిల్వ చేయ వారికి అంత అనుకూలత ఉండదు. ప్రభుత్వ సంబంధిత చిక్కులు కూడా కలిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ఈ సంవత్సరం విద్యార్థులకు అంతగా అనుకూలించేటువంటి అవకాశం కనిపించడం లేదు. కావున శని రాహుల వలన జ్ఞాపకశక్తి తగ్గుటచే మంచి మార్కులు కూడా పొందలేరు. చదువుపై ధ్యాస తగ్గును. ఇతర వ్యాపకములు కూడా పెరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ఈ సంవత్సరం ఈ రాశి వ్యవసాయదారులకు రెండవ పంట ఫలించును.
రెండు పంటలు కూడా ఫలించును. పంట దిగుబడి సమానంగా ఉంటుంది. పెద్దగా లాభములు రాకపోయినప్పటికీ నష్టములు మాత్రం రావు. అలాగే కొంతమేర నిలదొక్కుంటారు. చేపలు, రొయ్యలు చెరువుల వారికి అనుకూలత, మంచి లాభములు వచ్చును. పౌల్ట్రీ రంగం వారికి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి మంగళ శనివార నియమాలు పాటించవలసిన అవసరం ఉంది. అలాగే రాహు కేతు జపాలు చేయించుకుంటే చాలా మంచిది. అలాగే ఈ యొక్క రాశి వారి అదృష్ట సంఖ్య మూడు. అలాగే ఆది బుధ గురు వారాలతో కూడినటువంటి ఒకటి ఐదు మూడు తేదీలతో మీరు చేసేటువంటి ఏ యొక్క శుభకార్యమైనా ఏ పని అయినా ఈ యొక్క తేదీలు ఈ యొక్క వారాల్లో చేస్తే అన్ని కూడా చక్కగా ఫలించేటువంటి అవకాశం కనిపిస్తున్నందువలన అన్ని శుభం జరుగుతాయి. కాబట్టి ఆ యొక్క తేదీల్లో చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త మంగళాని శుభం భవతు.